హాయ్ అండి. ఆల్రెడీ మనం పెసరట్లు వేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఒక మంచి విషయం చెప్తాను వినండి. చాలామందికి చేతులు తిమ్ముళ్ళు, కాళ్ళు తిమ్ముళ్ళు, మెడాల మెడలో నరాలు లాగటం ఇలాన్నీ ఉంటూ ఉంటాయి. అంటే చాలామంది ఏంటంటే నరాలు వీక్నెస్ అంటారు. నరాలు వీక్గా ఉండడం వల్ల అలా వస్తాయి. పైగా కొంతమందికి నరాలు అరిగిపోయి అంటారు. అలాంటప్పుడు మెడ నరాలు, అలాగే చేతి నరాలు ఇవన్నీ అరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి బీ ట్వెల్వ్ లోపం అని చెప్తారు. అయితే వాళ్ళు తినాల్సింది ఏంటంటే అండి, కొంతమంది డాక్టర్స్ చెప్తున్నారు ఈ మధ్యన, డాక్టర్స్ నేను విన్నాను, మామిడి జీడి పొడి అండి ఇది. అయితే ఉదయాన్నే హాట్ వాటర్లో వేసుకొని తాగొచ్చు. కానీ అలా తాగలేము అనుకునే వాళ్ళు పెసరట్లు కానీ చపాతీ కల్ చేసుకుంటాం మనం, చపాతీ పిండిలో కానీ ఇలాగ ఒక్క స్పూన్ కలుపుకొని శుభ్రంగా తినేసేయండి, కడుపులోకి వెళ్ళిపోతుంది. అంతేగాని దీన్ని ప్రత్యేకంగా మనం వాటర్లో వేసుకొని తాగాలంటే తాగలేము. ఇందులో అసలు స్మెల్ తెలీదు, ఏ రుచి అసలు ఏమి తేడా తెలియదు. పెసరట్లు వేస్తున్నాను నేను, అందులో ఈ పిండి కలిపేస్తాను అనమాట. అర్థమైందండి? ఒక వయసు వచ్చిన తర్వాత మనకి మెడ నరాలేంటి, మెడలేంటి, చేతులేంటి లాగుతూ ఉంటాయి. ఎందుకంటే పని చేస్తూ ఉంటాం, ఆడవాళ్ళకి అసలు రెస్ట్ అనేది ఉండదు కాబట్టి ఎనీ టైం ఎప్పుడు చేస్తూనే ఉంటాం. ఇదిగోండి, నేను ఈ బకెట్తో బకెట్ మామిడి జీడిపొడి రెడీ చేసుకున్నాను. నాకు కూడా ఈ మధ్యన మెడ నరాలు, చేతి నరాలు అరిగాయి అన్నమాట. దానివల్ల ఇది రెగ్యులర్గా వాడుతూ ఉంటాను నేను. అలాగే చపాతీ పిండిలోని, దోశల్లోని, ఇడ్లీ పిండిలోని వేసేసుకుని తినేస్తున్నాను. ఏదో రకంగా కడుపులోకి వెళ్ళడమే కదా కావాలి. ఇది వాడిన తర్వాత కూడా నాకు కొంచెం నయము అని అనిపించింది నిజంగా. లేకపోతే మెడంతా లాగేసి.